Hello all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే Oreo బిస్కెట్స్తో కేక్ చేస్తూ వచ్చేసాను ఫ్రెండ్స్. ఇలా Oreo బిస్కెట్స్ అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని పొడిగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్ ఈ విధంగా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా పాలు వేసుకుంటూ విస్కర్తో మనము ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ విధంగా మనము మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ కేక్ ఎందుకు ప్రిపేర్ చేస్తున్నానంటే మా హస్బెండ్ బర్త్డే ఉందండి, అందుకోసం అనేసి నేను మా పాప ఇద్దరం కలిసి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఎంత హడావిడిగా చేసామంటే మీకు ఇక్కడ వాయిస్ స్పీడ్గా పెట్టేసాను తెలుస్తుంది మీకు. గోలగోల చేస్తూ చేసాము. ఒక ఈనో ప్యాకెట్ ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కావాలంటే మీకు మీరు బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. వేసేసి చక్కగా ఓన్లీ వన్ సైడ్ మాత్రమే కలపాలండి. మీరు ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి చక్కగా. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే కేక్ అనేది కొంచెం ఫ్లఫీగా వస్తుందన్నమాట. చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు డస్టింగ్ చేసుకోవాలండి. దానికోసము ఈ విధంగా బటర్ని కానీ నెయ్యిని కానీ గిన్నెకి అప్లై చేసుకొని ఈ విధంగా ఏదో ఒక గోధుమ పిండి కానీ మైదా పిండితో కానీ డస్టింగ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఇలా ఒకసారి ట్యాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ హీట్ చేసుకున్నాను కుక్కర్ని. అందులో మన మిశ్రమాన్ని పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మీడియం ఫ్లేమ్లో సిమ్ సిమ్లో ఉంచుకొని మనము కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకు అంటుకో అంటుకునింది అంటే ఇంకా కుక్ అవ్వలేదన్నమాట. చూడండి, కొద్దిసేపు తర్వాత మళ్ళీ ట్రై చేశాను. ఇప్పుడు నైఫ్ చూడండి ఎలా చక్కగా ఉందో. ఇప్పుడు మనం బేక్ అనేది చక్కగా బేకింగ్ అయిందనమాట. సో ఇప్పుడు మనం ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకో ప్లేట్లోకి నైఫ్తో ఇక్కడ చివర్లన్నీ ఈ విధంగా కట్ చేసుకొని మనం రివర్స్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా వచ్చింది కదా, ఫ్లఫీగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మేము డెకరేట్ చేస్తున్నాము. చాక్లెట్ సాస్తో మేము డెకరేట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. జమ్స్ చాక్లెట్ సాస్తో సింపుల్గా డెకరేట్ చేసేసి ఈరోజు మేము సెలబ్రేషన్ అనేది చేసుకున్నాం అనమాట friends. So once again happy birthday to my husband. Thank you. Thanks for watching. Bye.